ఆకాశంలో ఉండేటటువంటి ఆ వెలుగుల లోకం భూమి మీదకి వచ్చిందా అన్నట్లుగా మెరిసిపోతున్నటువంటి సహజమైన కవచంతో, రెండు చెవులకి కుండలములతో మహానుభావుడై గొప్ప తేజోవంతుడై కర్ణుడు జన్మించాడు. వెంటనే ఆ పిల్లవాణ్ణి చూసుకుని ఆ కుంతి ఏడిచింది. ఏడిచావిడంది, ఏల అమ్ముని నాకు ఇచ్చే ఈ మంత్రము, తన కొడుకు అని ఆ పిల్లాన్ని చూడగానే అబ్బా ఏమి తేజోమూర్తి, కానీ నా కొడుకు అని చెప్పుకోలేను, ఇది నా దౌర్భాగ్యం, నా కొడుకు అని చెప్పుకోలేను, నా కొడుకు కాడు అని విడిచిపెట్టి వెళ్ళిపోలేను. ఎలా? కాబట్టి ఎలా అమ్ముని నాకు ఇచ్చే ఈ మంత్రము, అసలు దుర్వాసో మహర్షి నాకు ఈ మంత్రం ఎందుకు ఇచ్చినట్టు? ఈ మంత్రశక్తియే ఎరుంగంగా వేడి ఏల పుత్రకు కోరి ఎంతయు భక్తి నిన్ను తలంచి ప్రీతి ఇనుడును నాకు నేల సద్యోగర్భమిచ్చే కుమారుడేల అప్పుడు ఉదయించే ఇంకెట్టు ఈ లోక పరివాదమే నుడియింతు ఇంతకు ఇంతయు నెరుగరే జనులు అని ఆవిడంది. అయ్యయ్యయ్యో, నేను ఏదో కష్టపడి భోజనం పెట్టి సపర్య చేస్తే ఇంకొకటి ఇంకొకటి ఇవ్వడం కాదు, దుర్వాసో మహర్షి నాకు ఈ వరం ఇవ్వడం ఏమిటి, ఈ మంత్రం ఇవ్వడం ఏమిటి, ఇచ్చాడు పో. గంగా స్నానానికి వెళ్ళిన దాన్ని సూర్య భగవాను చేసి నమస్కారం చేసి ఇంటికి వెళ్లకుండా ఈ మంత్రం చెప్పి పిల్లాన్ని ఇమ్మంటే మంత్రశక్తిని అవమానించినట్టు అవలా నిజంగా ఇవ్వకపోతే? కాబట్టి నేను ఆ మంత్రం చెప్పి పిల్లాన్ని ఇమ్మన్నాను ఏమిటి? సూర్య భగవానుడు వచ్చి కవచకుండలాలతో ఉన్నటువంటి ఈ దివ్యమైనటువంటి తేజోమూర్తిని నాకు పిల్లాడిగా ఇవ్వడం ఏమిటి? ఈ బాలు నెత్తుకొని ఇంటికి కన్నా నన్నున్న బంధువులందరూ మనంబున ఏమనరు? ఇట్లీ బాల సూర్యని భునిట్టులడించిపోవంగా బుద్ధి పుట్టునని కన్యమనంబులోనన్. ఈ పిల్లాన్ని ఎత్తుకుని ఇంటికెడదామా? అందరూ బంధువులు, తల్లి తండ్రి అందరూ నింద చేస్తారు, తలెత్తుకు తిరగలేను. ఈ పిల్లాన్ని ఇక్కడ విడిచిపెట్టి వెళ్ళిపోదామా? వీడు నా కొడుకు అన్న భావన కలగగానే నేను వీడిని విడిచిపెట్టి వెళ్ళలేకపోతున్నాను. ఎలా? ఇప్పుడు పెద్ద సంకటంలో పడిపోయాను, తెల్లవారిపోతోంది. ప్రజలు గంగానది ఒడ్డుకు వస్తారు పనుల మీద. ఏ బట్టలు తుక్కునే వాళ్ళు ఉంటారు, స్నానం చేసేవాళ్ళు ఉంటారు, నీళ్లు పట్టుకెళ్లే వాళ్ళు ఉంటారు. ఈ విషయం తెలిస్తే ఇంకేమైనా ఉందా అని హడిలిపోతుంటే మళ్లీ సూర్య భగవానుడు ఆదుకున్నాడు. రత్నములు బంగారము పెట్టబడినటువంటి ఒక మందసాన్ని, ఒక అందమైనటువంటి పెట్టె సూర్య భగవానుడు ఆ నది మీద వచ్చేటట్టుగా చేశాడు. ఆ నది మీద పెట్టె వచ్చింది. కుంతి విడిచిపెట్టలేక విడిచిపెట్టలేక ఎవరైనా చూసేస్తారేమోనన్న తొందరలో ఇంకొక్క మాట చూసి కూడా ముద్దు పెట్టుకోలేక ఆ పిల్లవాణ్ణి రత్నాలతో బంగారంతో ఉన్నటువంటి ఆ పెట్టెలో పడుకోబెట్టి పెట్టి మూత పెట్టి గంగానదీ ప్రవాహంలో విడిచిపెట్టి ఇంటికి వెళ్ళిపోయింది.
విడిచిపెట్టడం అంటే పెట్టెలో విడిచిపెట్టి వెళ్ళిపోయింది, కానీ ఆవిడ మనసులో ఈ ఘాటు ఉండిపోయిందా లేదా? ఏమై ఉంటాడో అంతటి తేజోమూర్తి, నా కొడుకు ఎక్కడ పెరుగుతున్నాడో అన్న బాధ ఉండిపోయింది. ఇప్పుడు ఈ బాధ ఎలా తీరుతుంది? ఇన్ని గుణాల ఉన్న కుంతి ఒక గొప్ప వ్యక్తికి భార్య అయి ఈ మాట ఇలాంటి ఇబ్బంది లేకుండా భర్త వలన ఓ కొడుకుని కందనుకోండి, అమ్మయ్యా అప్పుడు కొడుకును వదిలేసుకున్నాను, ఇప్పుడు ఓ కొడుకు పుట్టారని సంతోషంగా పిల్లాన్ని ఎత్తుకుని ఆడుకుని ఆ విషయాన్ని మర్చిపోతుంది. ఒక భర్త యొక్క అనునయం చేత మర్చిపోతుంది కదండి. అందుకని ఆవిడ ఖేదంతో ఇంటికి వెళ్ళిపోయింది. ఈ పెట్టె ఘనభుజుండు రాధయను దాని పతి ఒక్క సూతుడరుదించి చూచి రత్న పుంజ భరితమైన మంజసలోనున్న కొడుకు దానితోన కొలుచు వచ్చి. సూతుడు అంటే రథాన్ని నడిపేటటువంటి వాడు. ఆయన ఎందుకో ఆ నది ఒడ్డుకొచ్చాడు. ఆ నీటి మీద వెళ్ళిపోతుంది ఆ పెట్టె. లోపల పడుకున్నటువంటి కర్ణుడి తేజస్సు చేత బంగారము రత్నముల చేత పెట్టె కాంతులను వెదజల్లుతోంది. ఆ పెట్టెని చూసి ఆశ్చర్యపోయి అతను ఆ నదిలోకి వెళ్ళి ఆ పెట్టెని తీసుకొచ్చాడు. తీసుకొచ్చి పెట్టె మూత తీసి చూస్తే లోపల బంగారు రత్నాలు పిల్లవాడు కనబడ్డారు. తన భార్యకు రాధకు ఇచ్చిన అదియును గరము సంతసిల్లి కుమారుంగని సన్నులు సేపి ముదంబున బెనిచెను సుహృదులెట్టి పుణ్యమో అనగన్. ఆ తల్లి ఆ రాధ అనబడేటటువంటిది ఈ సూతుని యొక్క భార్య. ఆయన ఈ పెట్టెలో దొరికినటువంటి పిల్లాన్ని పట్టుకెళ్లి తన భార్య అయిన రాధ చేతికి ఇచ్చాడు. ఆవిడ ఆ పిల్లవాణ్ణి తీసుకుని, ఎంత సంతోషమో, నా అదృష్టం, నాకు ఇలాంటి పిల్లాడు పుట్టాడు, సహజ కవచ కుండలాలతో ఉన్న పిల్లవాడు నాకు దొరికాడు, దొరికి ఆ కారణం చేత నాకు పుట్టిన పిల్లవాడితో సమానమయ్యాడని పొంగిపోయి మాతృత్వం పెళ్ళుపుకగా ఆమె ఆ పిల్లవాడికి స్తన్యమిచ్చి పెంచి పెద్ద చేసి పోషిస్తోంది. కాబట్టి కర్ణుడు పుట్టినది కుంతికి, పెరుగుతున్నది సూతపుత్రుడిగా పెరుగుతున్నాడు అక్కడ. ఆ కుంతీదేవి ఎన్ని గొప్ప గుణములతో కూడినదంటే, యదుకుల విమల పయోనిధి సుధాకర రేఖ కమనీయ కాంతి నిలయ అనవరతాన్నదానాభి తర్పిత ముని విప్ర జనాశ్రీ పవిత్రమూర్తి వినయాభిమాన వివేక సౌజన్యాది సదమల గుణరత్న జన్మభూమి పరమ పతివ్రతాభరణాభిశోభిత దామరసేక్షణ దాల్మియందు పృథివి పోనిలదాని పృథ అను కన్యక అధిక వీరుడై స్వయంవరమున బడసి పరనరేంద్ర పరిభావి పాండు భూపరుడు పేర్మితో వివాహమయ్యే. ఆ కుంతీదేవి ఆ పాలసముద్రంలో పుట్టినటువంటి చంద్రుడు ఎటువంటి వాడో ఆమె అంత అందమైనటువంటిది, గొప్ప కాంతి కలిగినది, నిత్యము అతిథులకు అన్నం పెట్టడంలో చాలా సంతోషమును పొందేటటువంటి వ్యక్తి, ఎందరో బ్రాహ్మణుల చేత ప్రతిరోజు ఆశీర్వచనములు పొందిన తల్లి, వినయము, అభిమానము, వివేకము, సౌజన్యము మొదలైనటువంటి గొప్ప గుణములు కలిగినటువంటిది, పరమ పాతివ్రత్యము కలిగినటువంటిది, తామర రేకులు ఎటువంటి ఎలా ఉంటాయో అటువంటి కన్నులు కలిగినటువంటిది, ఓర్పు ఎందు భూదేవి లాంటిది, పృథ అనబడేటటువంటి ఈ కుంతిని స్వయంవరంలో పాండురాజు గారు గెలుచుకుని తనకి భార్యగా చేసుకున్నాడు. కాబట్టి ఇప్పుడు కుంతి మనస్సుకి కలిగినటువంటి గాయము కొంత ఉపశాంతి పొందినది. ఎందుకని? మహానుభావుడైనటువంటి పాండురాజుకి భార్య అయినది. ఆయన సామాన్యుడు కాడు. పాండురాజు ఇటువంటి వాడు అన్నది మీరు ఇందాకనే విన్నారు. వేద వేదాంగములు చదువుకున్నవాడు, శాస్త్రములు చదువుకున్నవాడు, ధర్మములు తెలుసున్నవాడు, గుణములకు నిలయమైనటువంటి వాడు, కత్తి ధనస్సు ఈటే మొదలైనటువంటి పట్టుకోవడంలో నిపుణుడైన వాడు, ఏనుగుల్ని గుర్రాల్ని లొంగ తీసుకుని అధిరోహించి తిరగగలిగినటువంటి వాడు, పెద్ద పొడుగైన శరీరం ఉన్నవాడు, పెద్ద పెద్ద బాహువులున్నవాడు, గొప్ప కాంతి కలిగినటువంటి వాడు, మచ్చలేని తెల్లని ఆ మంచు ఎలా ఉంటుందో అటువంటి కాంతి కలిగినటువంటి వాడు, ఇటువంటి వాడు నా వంశంలో పుట్టాడు, ఎంత గొప్ప కీర్తి తీసుకొస్తాడో అని గాంగేయుడైన భీష్ముని యొక్క ఆనందమునకు కారణమైన వాడు. అటువంటి పాండురాజుకు భార్య కావడం చేత ఆవిడ ఎంతో సంతోషాన్ని పొందింది. కానీ కష్టము, సుఖము, సంతోషము, వెంటనే పరివేదన, ఇవి ఎలా ఉంటాయో చూడండి. ఇన్ని గుణములు కలిగింది, ఇంత అందగత్తే భార్య అయి ఉంటే పాండురాజు గారి భార్యని నేనయ్యున్నాను అన్న సంతోషం దేని వల్ల ఉంటుందండి? నా అందం చేత భర్తకి తృప్తి, నా గుణముల చేత భర్తకి తృప్తి, నా పాతివ్రత్యం చేత భర్తకి తృప్తి. కాబట్టి నా భర్తకి ఇంకొక ఆడదాని మీద మనసు ఉండదు. నేను ఇంత గొప్ప స్థితిని పొందానన్ననాడు కదా ఆడదానికి ఎప్పుడూ తృప్తి. ఆడది అలమటించిపోయేది ఎప్పుడంటే తన ఎందేదో లేదన్న భావనతో భర్త గాడి తప్పిపోయాడు అనుకోండి, అరే నా వలన ఏదో లోపం జరిగిందని నా భర్త నాకు కాకుండా వేరొక స్త్రీకి వశుడవుతున్నాడని భార్య ఏడవాలి. కుంతి దగ్గర ఏది లేదని పాండురాజు గారు ఇంకో ఆడదాన్ని కోరుకోవాలి ఇప్పుడు. అలా కోరుకుంటే కుంతి మనసుకి గాయం మళ్ళీ తగిలినట్టే కదా. మీరు ఆ కోణంలో ఆలోచించండి. ఆయన దక్షిణ నాయకత్వాన్ని పక్కన పెట్టండి, కానీ ఆయన మద్రరాజ కుమార్తె అయినటువంటి మాద్రి శల్యుని యొక్క చెల్లెల్ని నేను వివాహం చేసుకుంటాను అని భీష్ముని యొక్క అనుమతి చేసుకుని కుంతి ఉండగానే మాద్రిని చేపట్టాడు.
ఏదైనా బాగుంటుందేమో కానీ సవతి వచ్చినా కూడా సంతోషంగా ఉంటే అసహ్యంగా ఉంటుంది. అది తట్టుకోలేనటువంటి విషయం స్త్రీకి. కాబట్టి కుంతీదేవి యొక్క జీవితంలో మరొక్కసారి గాయమైంది. అరే, నా భర్తకి నేను ఒక్కతనే భార్యని కాను, ఇద్దరు భార్యలు, అందులో పెద్ద భార్యను అని సరిపెట్టుకోవలసి వచ్చింది. అయినా ముందు చెప్పారు కదా నన్నయ్య గారు, ఏది చెప్పినా దూరదృష్టితో చెప్తారు, భూదేవంత ఓర్పు కలిగినది కాబట్టి సర్దుకుంది. సర్దుకుని ఓర్పు పట్టి అది కూడా జీర్ణం చేసుకుంది. జీర్ణం చేసుకుని ఇద్దరు భార్యల భర్త అని పాండురాజు అనిపించుకుంటే తాను పెద్ద భార్య అనిపించుకుని మిగిలిపోయింది. సరే, కొంతకాలం జరిగింది. పాండురాజు గారు అతుల ప్రతాపలీలాయుతుడై ప్రాగ్దక్షిణాపరోత్తర దిగ్భూపతుల నిజ శాసన వశీకృతులంగా వించి తమదు కీర్తి విలుంగన్. నాలుగు దిక్కులను గెలిచి భూపతులందరినీ కూడా గెలిచి గొప్పగా ఆయన జైత్రయాత్ర చేసి అనేకమైనటువంటి ధనరాశుల్ని తీసుకొచ్చాడు. ఇన్ని తీసుకొచ్చినా పాండురాజు యొక్క గొప్పతనం అంతా ఎక్కడుందో తెలుసా అండి? అన్నగారికి చెప్పకుండా ఏ పని చేయడు. అన్నగారిని గౌరవించకుండా కళ్ళు లేని వాడివి నీకేమొచ్చని తోలనాడడు. నిజానికి ధృతరాష్ట్రుడు తాను ఒక తండ్రి బిడ్డలేమో కానీ ఒక తల్లి బిడ్డలు కాదు. ఈయన అంబాలిక కొడుకు, ఆయన అంబిక కొడుకు. ఆయనకి కళ్ళు లేకపోయినా ముందు పుట్టిన ఆయన పెద్దరికానికి మర్యాదనిస్తాడు. ప్రతిదానికి ధృతరాష్ట్రుని యొక్క అనుమతి తీసుకుంటాడు. ప్రతిదానికి ధృతరాష్ట్రునికి చెప్పి గౌరవిస్తాడు. అందుకే మహాభారతంలో ఆ ఉద్యోగ పర్వం మొదలైన చోట్ల చెప్పుకున్నాడు ధృతరాష్ట్రుడు, పాండురాజు ఎన్నడూ ధర్మం తప్పలేదురా, అంతటి బాహుపరాక్రమం ఉండి నాలుగు దిక్కులను జయించగలిగిన వాడై ఇటు పాండురాజు ఇటు భీష్ముడు ఉండగా నేను కళ్ళు లేని వాణ్ణైనా ఇంత వైభవాన్ని పొందానురా, బంగారం అంతా తెచ్చి నా కాళ్ళ దగ్గర పెట్టి నా చేత అశ్వమేధయాగాలు చేయించాడురా, అంతటి ధర్మాత్ముడు, సింహాసనం ఆయింది, నీకన్నా పెద్దవాడు ధర్మరాజున్నాడు, రాజ్యం నీకిమ్మని అడిగితే నేను ఎలా ఇప్పించను రా, నాది కాందాన్ని ఏడిచాడు ధృతరాష్ట్రుడు. అంత గొప్పవాడు పాండురాజు, గుణనిధి, మహానుభావుడు. అటువంటి పాండురాజు వినుతయశుండు పాండు నృపవీరుడు దిగ్విజయంబు చేసి పెంపున గొనుగొచ్చి ఇచ్చిన అపూర్వ మహాధనరాశి పేర్మి వారని విభవంబుతోడ ధృతరాష్ట్రుడు చేసే శతాశ్వమేధముల్ దనిసన భూసురేశులకు దక్షిణ ఇచ్చి యథోచితంబుగన్. ఆ పాండురాజు గారు వెళ్లి దశ దిశలను గెలిచి, నాలుగు దిక్కులను గెలిచి ఆయన తెచ్చినటువంటి అపారమైనటువంటి ధనరాశులతో 100 అశ్వమేధయాగములు చేశాడు ధృతరాష్ట్రుడు. అంటే ఎంత భాతృభక్తి కలిగినటువంటి వాడో మహానుభావుడు పాండురాజు. మీరు ఆలోచించండి. ఆ పాండురాజుని మండిత గుణ సంపదనధికుండగుచున్ భూరు పూరు భరత కురుపతులకు తుల్యుండై వంశకరుండగు పాండు మహీషుడని బుధ సభలో తను పొగడగం. ఆయనని ఇతను పూరుడితో భరతుడితో కురుమహారాజు గారితో సమానుడవుతాడు. అటు సత్యవతీదేవికి, ఇటు అంబికని, అటు అంబాలికని, ఇటు విదురుణ్ణి, అటు ధృతరాష్ట్రుణ్ణి, ఇటు భీష్ముణ్ణి, బ్రాహ్మణుల్ని, కులపెద్దల్ని, పౌరుల్ని, జనపదుల్ని ఇంతమందిని గౌరవిస్తాడు. ఎంత మహానుభావుడు అని చెప్పి అందరూ ఆయనని గౌరవిస్తుండేవారు. ఆయన కూడా ఆ తెచ్చినటువంటి ధనాన్ని ఎంతగా దానాలు చేశాడంటేట, కటిక దరిద్రుడైనటువంటి బ్రాహ్మణుడు పాండురాజు చేసినటువంటి దానాల్ని పుచ్చుకుని అపారమైన శ్రీమంతులయ్యారు. అన్ని దానాలు చేశాడు. కానీ ఆయనకి ఒక చిన్న వ్యసనం. ఏమిటా వ్యసనం అంటే, ఆయనకి వేట అంటే అనురక్తి. కాబట్టి ఇద్దరు భార్యల్ని తీసుకుని వేటకెళ్ళాడు. వేటకెళ్ళి ఆ వేట ఆడడం మొదలుపెట్టాడు. ఇద్దరు భార్యలతో సంతోషంగా ఉన్నాడు. ఇక్కడ నేను కథని మలుపు తిప్పి మళ్ళీ భీష్మాచార్యుల వారికి కొంచెం ఇబ్బంది తీసుకొచ్చి ఆయన రాత్రి పడుకోకుండా చేయడం కన్నా ఆయన ప్రశాంతంగా ఇవాళ ఒక్కరోజు రాత్రి పడుకొని ఇచ్చేటట్టు చేస్తే కనీసం పాపం మనమైనా ఆయన ఒక్కరోజు మర్యాదగా పడుకొని ఇచ్చిన వాళ్ళం అవుతాం. ఆ వేటకి వెళ్ళిన తరువాత ఎంత చిత్రంగా కథ తిరిగిపోయిందో. ఇప్పటి వరకు ఎక్కడైనా బాధపడడానికి ఏమైనా ఉందా? ఏమీ లేదు. పాండురాజుకి ఇద్దరు భార్యలు, భీష్ముడి కళ్ళల్లోంచి చూడండి, పాండురాజుకి ఇద్దరు భార్యలు, సరే పెద్ద ఆయనకి ధృతరాష్ట్రుడికి 111 మంది భార్యలు, ఎలాగో ఆవిడికి గాంధారికి 101 సంతానం కలుగుతుంది. పాండురాజు ఇంత తేజోవంతుడు, తాను పెద్దవాడినైనా అంతటి పరాక్రమవంతుడు, పాండురాజు అంతటి యశస్శాలి, అంతటి గొప్ప పరాక్రమవంతుడు. ఇప్పుడు సింహాసనానికి ఇద్దరం కాపు కాస్తున్నాం కాబట్టి ఇంకా ఇలా కన్నెత్తి చూడగలిగినటువంటి శత్రు రాజు లోకంలో లేడు. ఇంత సంతోషంగా ఇంత ఆనందంగా జీవితం గడిచిపోతోంది. అమ్మయ్యా, ఇన్నాళ్ళకి మళ్ళీ అంతఃపురంలో సత్యవతీదేవి, అంబిక, అంబాలిక, అంబిక కొడుకు ధృతరాష్ట్రుడు, ఆయన భార్యలు, అంబాలిక, ఆవిడ కొడుకు పాండురాజు, ఆవిడ పిల్లలు, ధర్మం చెప్పేటటువంటి మహానుభావుడు, పరాక్రమవంతుడు విదురుడు, పెద్దవాడు భీష్మాచార్యులు. ఇంత సంతోషంతో మళ్ళీ అంతఃపురమంతా కోలాహలంగా, ప్రజలందరూ సంతృప్తిగా, కురురాజ్యమంతా ఆనందంతో ఉన్నది అన్న మంగళవాక్యం దగ్గర ఇవాళ ఉపన్యాసాన్ని పూర్తి చేసి మళ్ళీ రేపు ఎలా కథ మలుపు తిరుగుతుందో రేపు చూద్దాం.
మంగళాశాసనపరైః మదాచార్య పురోగమైః సర్వైశ్చ పూర్వైరాచార్యైః సత్కృతాయాస్తు మంగళం. మంగళం కోసలేంద్రాయ మహనీయ గుణాత్మనే చక్రవర్తి తనూజాయ సర్వభౌమాయ మంగళం. ఉమాకాంతాయ కాంతాయ కామితార్థప్రదాయినే శ్రీగిరీశాయ దేవాయ మల్లినాథాయ మంగళం. కరచరణకృతం వా కర్మవాక్కాయజం వా శ్రవణనయనజం వా మానసం వాపరాధం విహితమ విహితం వా సర్వమేత్తక్షమస్వ శివ శివ కరుణాబ్ధే శ్రీ మహాదేవ శంభో. సర్వం శ్రీ ఉమామహేశ్వర పరబ్రహ్మార్పణమస్తు. స్వస్తి.